వ్యాప్తంగా.
జిల్లా వ్యాప్తంగా తాండూరు కాదు.
జిల్లా వ్యాప్తంగా మనకు అయింది ఇంకొద్దిసేపట్లో తెలుస్తుంది. ఈవినింగ్ అంతా మనం డైలీ సిచ్యువేషన్ రిపోర్ట్ తీసుకున్నప్పుడు మనకు ఓవరాల్ కేసెస్ ఎన్ని రిజిస్టర్ అయినా తెలుస్తుంది.
జిల్లాలో మొత్తం పోలీస్ అధికారులకు అందరికీ బిఎన్ఎస్ చట్టాలపై అవగాహన కల్పించి శిక్షణ
బిఎన్ఎస్ చట్టాలపైన అందరికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మనకు టోటల్గా ఒక ఆరు వందల మంది సిబ్బందికి వికారాబాద్ పోలీస్ వికారాబాద్ డిస్టిక్లో ఒక ఫోర్టీన్ బ్యాచెస్ కింద వాళ్ళందరినీ డివైడ్ చేసి అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ముందు ముందు కూడా రిఫ్రెషర్ కోర్సెస్ ఈ ట్రైనింగ్తోనే కాకుండా ప్రతి ఒక్క ఆఫీసర్కి రిఫ్రెషింగ్ కోర్స్ కూడా మళ్ళీ ఉంటుంది. సో అది ఇప్పటి నుంచి ప్రతి ఒక్క ఆఫీసర్ కూడా రిఫ్రెషింగ్ కోర్స్ అండర్గో అయ్యేట్టు మనం చూస్తాం.
ఈ చట్టాల మీద ప్రజ
ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి పదవ తేదీ వరకు కూడా మనకు ఎస్హెచ్ఓస్ అందరూ కూడా ఎక్కడైనా ప్రజలు వాళ్ళ గ్రామాలు విజిట్ చేయడం కానీ లేకపోతే ఏదైనా వార్డ్స్ విజిట్ చేయడం కానీ వాళ్ళకు కూడా ఒక గ్యాదరింగ్లో ఈ చట్టాలు న్యూ క్రిమినల్ లాస్ ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చాయని వాళ్ళకు చెప్పడం, ఏ అవగాహన పరిచే కార్యక్రమం కూడా చేయాలని చెప్పేసి చెప్పారు.
సార్, మత్తు పదార్థాలపై ఎలాంటి చర్యలు మత్తు పదార్థాలపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఏనా ఈ ఎన్డిపిఎస్ ఏదైతే ఉందో వాటి మీద కూడా ఈ మత్తు పదార్థాల మీద కూడా మనము సపరేట్గా రైల్వే వాళ్ళతో ఎక్కువగా మనకు ఈ ట్రాన్స్పోర్ట్ అవుతుంటుంది, వాళ్ళతో కూడా మనం కోఆర్డినేట్ చేస్తున్నాము. అదే కాకుండా మనకుండే టీమ్స్తో కూడా ఎక్కడైతే కన్జంప్షన్ ఉందో అటువంటి ఏరియాస్ని ఐడెంటిఫై చేసి కన్జ్యూమర్స్ మనం ఐడెంటిఫై చేసినట్టయితే వాళ్ళకి ఎక్కడి నుంచి సప్లై అవుతుంది, పెడ్లర్స్ ఎవరనేది మనకు తెలుస్తుంది. సో కాబట్టి మేము కూడా ప్రజల్ని విజ్ఞప్తి చేసేది ఒకటి, అపార్ట్ ఫ్రమ్ పోలీసింగ్ కాకుండా ప్రజలు కూడా ఎక్కడన్నా ఈ కన్జంప్షన్ ఎక్కువ ఉన్న ప్లేసెస్లో మీరు సమాచారం ఇచ్చినట్టయితే వాళ్ళ ఐడెంటిటీ కూడా మనం గోప్యంగా ఉంచి అది ఎక్కడి నుంచి వచ్చింది, దాని రూట్స్ ఎక్కడి నుంచి అనేది కూడా అంతా మనం పరిశీలించడం జరుగుతుంది. సో దీంట్లో ఎస్పెషల్లీ నార్కోటిక్స్ మీద మనకు స్టేట్ గవర్నమెంట్కి ఎస్పెషల్లీ జీరో టాలరెన్స్ ఉంటుంది. సో కాబట్టి ఈ నార్కోటిక్స్ ఎక్కడ ఉన్నా కూడా తప్పకుండా ప్రజలు కానీ ఇంకా ఎవరు కానీ ఎవరు ఎవరు దృష్టికి వచ్చినా కూడా మీరు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మనకి ఇంకా మంచి స్ట్రెంత్ ఉంటుంది. ఒక ఫార్టీ ఫైవ్ దాకా మన జిల్లాకు రావాల్సిన కానిస్టేబుల్స్ ఇంకా ట్రైనింగ్లో ఉన్నారు. ఇంకా ఎస్ఐస్ కూడా మనకు డైరెక్ట్ రిక్రూట్ ఎస్ఐస్ కూడా ట్రైనింగ్లో ఉన్నారు. వాళ్ళకు కూడా కొన్ని రోజుల్లో ట్రైనింగ్ అయిపోతుంది. నెక్స్ట్ కపుల్ ఆఫ్ మంత్స్లో ఒక నాలుగైదు నెలల్లో వాళ్ళకి ట్రైనింగ్ అయిపోతుంది. వాళ్ళు కూడా ఇక్కడ ప్లస్ కానిస్టేబుల్స్ అందరు కలిపి ఒక సిక్స్టీ దాకా వస్తారు.
ఎన్ని ఖాళీలు ఉన్నాయి? ఎన్ని ఖాళీలు?
అది కూడా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో వస్తారు. మనకు చించోలి అండ్ మనకు బార్డర్ ఉంది ఇక్కడ నుంచి కరణ్కోట్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. సో ఒకసారి ఇంకా అవగా మనం ఏరియా అంతా కూడా తిరిగిన తర్వాత అటు సైడ్ మనకు కల్బుర్గి డిస్టిక్ వాళ్ళతో కూడా అక్కడ ఎస్పీతో కూడా మనం బాగా టచ్లో ఉన్నాము. సో వేరెవరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడం కానీ, ఇమీడియట్గా రియాక్ట్ అవ్వడం కానీ, ఇటువంటి చర్యలు మనం తీసుకుంటాం. బాకీ అన్ని ఎస్టాబ్లిష్మెంట్స్ క్లోజ్ అవుతాయి. ఇక్కడ కూడా మనం ఎస్టాబ్లిష్మెంట్స్ వీలైనంత త్వరగా లెవెన్ కానీ అట్లా మనం టైం పెట్టుకొని ఎస్టాబ్లిష్మెంట్స్ క్లోజ్ చేసి, అండ్ ఎవరు కూడా ఆ, ఏదో లీజర్గా తిరగకుండా లేకపోతే ఏదైనా క్రైమ్స్ పాల్పడకుండా చూస్తాము. అండ్ ఇదే కాకుండా క్రైమ్స్ అవ్వకుండా కూడా మనం కొద్దిగా బీట్స్ కూడా ఇంటెన్సిఫై చేస్తాము. మనకుండే పెట్రోమొబైల్స్ అండ్ బ్లూ కోల్ట్స్ ఒకసారి రివ్యూ చేసి వీలైతే ఇంకొద్దిగా సంఖ్య పెంచేదానికి కూడా మనము దీంతో రివ్యూ చేసి చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. నిన్న టీచర్స్ కాలనీలో అయినాయి. సో ఒకసారి మనకు క్లూస్ కూడా ఉన్నాయి దాంతో. అదే కాకుండా ఆ క్లూస్తో ఒకసారి వాటిని డిటెక్ట్ చేసేదానికి వీలైనంత త్వరగా టీమ్స్ కూడా ఫామ్ చేశాము. అండ్ ముందు ముందు కూడా ఈ ప్రివెంటివ్ పోలీసింగ్లో కూడా మనం ఎలా చూడాలి అనేది కొద్దిగా సీసీటీవీ కెమెరాస్ కూడా పెంచే పరిస్థితి ఉంది. ఇంకా అక్కడ సీసీటీవీ కెమెరాస్ కూడా ఇన్స్టాల్ చేయడం ఒకటి, ప్లస్ నైట్ బీట్స్ కూడా కొద్దిగా ఇంటెన్సిఫై చేస్తాం. Thank you.